కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది? అసలు ఎప్పుడు కట్టుకోవాలి? చాలామంది కాళ్లకు నల్లదారం కట్టుకోవడం మీరు చూసే ఉంటారు. కొందరు స్టైల్ కోసం కట్టుకుంటూ ఉంటారు. కానీ చాలామంది దోషాల కారణాల వల్ల కాలికి నల్లదారం కట్టుకుంటూ ఉంటారు. ఇకపోతే పిల్లల చేతులు, కాళ్ళు, మెడ, నడుము చుట్టూ కూడా నల్లదారం కడుతూ ఉంటారు. ఇదంతా ఎందుకు? ఇది నిజంగా ప్రయోజకరమైనదేనా అని మీకు ఎప్పుడైనా సందేహం వచ్చిందా? కానీ వాస్తవానికి కాలికి నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. ఈ ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నల్లటి దారాన్ని కట్టుకోవడం ద్వారా శనిదోషం యొక్క ప్రతికూల ప్రభావాలు తగ్గుతూ ఉంటాయి. మీ జాతక లగ్నంలో కానీ జన్మలగ్నంలో కానీ శనిదోషం మీకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటే ఒక నల్లటి దారాన్ని తీసుకొని భక్తితో శనివారం నాడు మీ కాలికి కట్టుకుని చూడండి. ఛాయాగ్రహాలు రాహుకేతువులు మీ పట్ల ఆగ్రహంగా ఉంటే శత్రుగ్రహం ఇంట్లోకి ప్రవేశించి మీ గృహ జీవితానికి ఆటంకం కలిగిస్తూ ఉంటుంది. ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. అలాంటప్పుడు మీరు మీ ఎడమకాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం ద్వారా రాహుకేతువులు ఆగ్రహాన్ని తట్టుకోగలమని ఎంతోమంది నిపుణులు చెబుతూ ఉన్నారు. కాలికి నల్లదారం కట్టడం ద్వారా డబ్బు సమస్యల నుండి కూడా ఉపశమనం పొందుతారు. ఈ పరిహారం డబ్బు కొరత సమస్యలను తగ్గిస్తుంది, మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీరు మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నట్లయితే మీరు మీ కుడికాలికి నల్లదారం కట్టుకోవాలి. కుడికాలికి నల్లటి దారం కట్టుకోవడం వల్ల ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతికూల వ్యక్తులు, మీ శత్రువులు మిమ్మల్ని చూసి అసూయ చెందితే దాని ద్వారా మీకు నరదిష్టి కలుగుతుంది. అది మీకు హానికరం అవుతుంది. పిల్లలు కారణం లేకుండా ఏడ్చినా, అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైన నల్లటి దారం నరదిష్టికి నివారణగా పనిచేస్తుందని శాస్త్ర నిపుణులు చెబుతున్న మాట. ఈ నల్లటి దారాన్ని కనపడకుండా దాచుకోవాలి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం తొమ్మిది ముడులు వేసిన తర్వాతే నల్లదారాన్ని కట్టుకోవాలి. మీరు నలుపు దారం ధరించిన కాలికి ఇతర రంగుల దారాన్ని కట్టకూడదు. జ్యోతిష్యుడు సూచించిన విధంగా మంగళవారం లేదా శనివారం శుభదినాలలో మాత్రమే దారాన్ని కట్టుకోవాలి. కాలికి నల్లదారం కట్టుకున్న తర్వాత గాయత్రి మంత్రాన్ని జపించండి. అలాగే మీరు దీన్ని ప్రతిరోజు ఒకే సమయంలో చేయాలి. మీరు దారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని ఇరవై రెండు సార్లు జపించండి. నల్ల దారాన్ని ఈ నియమాల ప్రకారం కట్టుకుంటే మిమ్మల్ని నరదిష్టి నుండి ఎల్లవేళలా ఈ నల్లదారం కాపాడుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో అందరికీ చేరువయ్యేలా చేయడానికి ఒక లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి.